నమస్తే, MANA OORU MANA MUCHATLU YouTube విభాగానికి స్వాగతం, సుస్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. కింద వాక్యాలు పెట్టి ఉంటుంది, వాక్యాలు మాత్రం మర్చిపోకుండా పెట్టండి. మరి మన పిల్లలకు పూర్తిగా చదువు చదువు అని ఇంటి దగ్గర నుంచి వాళ్ళు మొత్తం ఫోన్ చూసుకుంటా కాలక్షేపం చేస్తున్నారు. అంటే మా పిల్లలు కూడా చేస్తుంటారు అనుకోండి. మరి అప్పుడప్పుడు ఆదివారం సెలవు ఉన్న రోజులలో మనం పొలం పనికి, పొలం ఉన్న వాళ్ళు పొలం బావికి తీసుకుపోతే పనులు చూసి చిన్న చిన్నగానే అనిపిస్తుంటాయి. అన్నీ మనమే చేస్తే మరి పని ఒడవదు. ఇల్లు అయినప్పుడు, సంసారం అయినప్పుడు పిల్లలు, పెద్దలు, ముసలి ముతక అందరు చేస్తేనే పని సాధ్యమవుతుంది. మరి ఇప్పుడు ఈ తరంలో పిల్లలకి ఏ పని చెప్పడం లేదు మనము. మరి చాలామంది మహాత్ములు, మహానుభావులు ఏం చెప్తున్నారంటే పిల్లలకు చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పమని చెప్తున్నారు. మరి చాలామంది తల్లిదండ్రులు మాలాగా మా పిల్లలు కష్టపడొద్దు అని బావికి తీసుకెళ్తలేదు, పని చెప్పడం లేదు. అది తప్పు, తప్పున్నారా? మరి పిల్లలను తీసుకెళ్ళి అన్ని పనులు నేర్పిస్తేనే భవిష్యత్తులో వాళ్ళు అన్ని పనులు చేయగలుగుతారు. మరి పని చూస్తే చిన్న చిన్నగానే అనిపిస్తుంది, కానీ మా పిల్లలకి మరి ఈరోజు యూరియా గడ్డ కట్టింది. యూరియా సంచులు గుమ్మరిచ్చి మరి ఆ యూరియాను పగలగొట్టమని చెప్పడం జరిగింది. మరి యూరియా పగలగొట్టి యూరియా సొప్పకేసి మరి వాళ్ళని ఇంటికి పొమ్మని చెప్పాను. అందుకే వారు వారి పనులలో నిమగ్నం అయ్యారు. మరి ఆ పని చూసి చిన్నగానే అనిపిస్తుంది, కానీ అదే పని మనం చేయాలంటే చాలా సమయం తీసుకుంటుంది. మనం వేరే పనులు చేస్తూ వీరికి పని అప్పచెప్పడం జరిగింది. మరి మీరు కూడా సెలవు రోజులలో మీ పిల్లలను ఊరికే ఖాళీగా కాలక్షేపం చేయకుండా బావికి వెళ్ళి తీసుకెళ్ళి ఆవుల పేడ తీయడమా, ఆవుల గడ్డి కోయడమా, చిన్న చిన్న వ్యవసాయ పనులు కూడా నేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు చాలా అంధకారంగా ఉంటుంది. మరి జై శ్రీరామ్. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. మా అబ్బాయి, మా అమ్మాయి మరి యూరియా బాగా చక్కగా పగలగొడుతుర్రు. ఓం నమః శివాయ.